హలో అండి, welcome back to our channel Varacouples99. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నువ్వు మాత్రం ఆ మాట అడక్కక్క అంటారా? సో ప్రజెంట్ అంతా హాట్ హాట్గా ఉండుంటారు, ఎందుకంటే మనకి డిఎస్సి ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఓవరాల్గా. సో ఎగ్జామ్ రాసిన వాళ్ళకి రెస్పాన్స్ షీట్లు కూడా రావడం జరిగిందనమాట. అయితే అందరికీ కాదు, ఇంకా జూలై 1, 2 తారీఖులో రాసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి త్వరలోనే రిలీజ్ అవుతాయి. సో మీరందరూ మీ రెస్పాన్స్ షీట్లు చెక్ చేసుకునే ఉంటారు. సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి, వాటికి టెట్ మార్క్స్ను కూడా వెయిటేజ్ యాడ్ చేసుకుని ఓవరాల్గా మీకు 100కి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అనేది మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు మీకు టోటల్గా మీరు 100కి ఎన్ని మార్క్స్ స్కోర్ చేశారు ఏంటి అనేది, అంటే టెట్ ప్లస్ డిఎస్సి టోటల్గా 100కి ఎన్ని మార్క్స్ స్కోర్ చేశారు అనేది నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? చూద్దాము అసలు ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అనేది, హైయెస్ట్ ఎక్కడ ఉన్నారు, ఎన్ని మార్క్స్ ఎవరు యావరేజ్గా ఎలా ఉన్నారు ఏంటి అనేది మనకు కూడా తెలుస్తుంది కదా. సో ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే చేస్తారు అని నేనైతే అనుకుంటున్నాను అనమాట, ఓకేనా? సో అయితే ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి, ఇవేమి ఫైనల్ రిజల్ట్స్ కాదు గాయస్, ఓకేనా? సో ఇవి ఓన్లీ రెస్పాన్స్ షీట్లు మాత్రమే. సో ఎందుకంటే ఈ రెస్పాన్స్ షీట్లో కూడా చాలా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారనమాట, తెలియజేస్తూ ఉన్నారు. సో వాళ్ళు కరెక్ట్ ఆన్సర్ పెట్టినా వేరే చూపిస్తుందని, ఫలానా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారనమాట. వాటికి మీరు అబ్జెక్ట్ చేసుకోవడానికి కూడా మనకి టైం అయితే ఉంది. సో ఎవరైతే మీ రెస్పాన్స్ షీట్లో మిస్టేక్స్ని ఫైండ్ అవుట్ చేశారో మీరు మీ మిస్టేక్స్కి అబ్జెక్ట్ కూడా చేసుకోండి, ఓకేనా? సో అయితే ఇవేం ఫైనల్ రిజల్ట్స్ కాదని ఎందుకు అన్నానంటే అటు ఇటు మారచ్చు ఫైనల్ రిజల్ట్ వచ్చేటప్పటికి. ఎందుకు అంటే మనకి మెయిన్ గట్రా నార్మలైజేషన్ ఉంది. ఆ నార్మలైజేషన్లో ఎవరికి మార్క్స్ యాడ్ అవుతాయో ఏంటో అనేది మనకి ఎవరికి తెలియదు. ఏ షిఫ్ట్లో రాసిన వాళ్ళకి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి ఏంటి అనేది మనకు తెలియదు కదా. సో అందుకనే అప్పుడే ఒక ఫైనల్ డెసిషన్కి రాకండి, రిజల్ట్స్ అనేవి తారుమారు కూడా అవ్వచ్చు. అట్లా అని చెప్పి 50 వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా 70లోకి వెళ్ళిపోతారు, 80లోకి వెళ్ళిపోతారని నేను చెప్పట్లేదు. ఒక 1 or 2 marks, 2-3 marks మనకి డిఫరెన్స్ అనేది కనిపించవచ్చు, లేదా సేమ్ మార్క్స్ కూడా ఉండొచ్చు అనమాట నార్మలైజేషన్లో. సో అందుకనే ఫైనల్ డెసిషన్కి అయితే రాకండి అంటున్నా. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు ఫర్ సపోజ్ 67, 68 వచ్చాయనుకుందాం, నార్మలైజేషన్లో ఒక 2.5 మార్క్స్ అలా యాడ్ అయితే 70 దగ్గరికి వెళ్ళిపోతారు కదా, అలా రిజల్ట్ అనేవి మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో నేను అందుకు మీకు చెప్తున్నాను, ఓకేనా? సో అయితే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఒక ఐడియా అయితే వచ్చేసి ఉంటుంది మ్యాక్సిమం. సో వాళ్ళకి తెలుసు అనమాట, నేను I am safe అని చెప్పి కొంతమంది ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసిన వాళ్ళు ఉంటారు కదా. సో ఈసారి డిఎస్సిలో పేపర్స్ కూడా ఏంటంటే కొంత మోడరేషన్గానే అనిపిస్తున్నాయి. సో అందరూ కొంత మంచి మార్క్సే స్కోర్ చేశారని అనిపిస్తుంది. సో నాకు తెలిసిన వాళ్ళు నేను ఎవరిని అడిగినా 70 to 80 రేంజ్లోనే చెప్తున్నారనమాట. తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ రాసిన వాళ్ళు ఉంటారు కదా, మ్యాక్సిమం 70, 80 ఆ రేంజ్లోనే మార్క్స్ అయితే చెప్తున్నారు. సో చాలా గ్రూప్స్లో కూడా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట, మంచి స్కోరు. I mean ఎందుకంటే కొంత టెట్లో కూడా మంచి స్కోర్ ఉండడం వల్ల అందరికీ మ్యాక్సిమం మంచి మంచి స్కోరే రావడం జరిగింది. అలా అని చెప్పి 60, 70 వచ్చిన వాళ్ళు మాకు జాబ్ రాదా అంటే నేను అలా అనట్లేదు.
చాలామంది మంచి స్కోర్ సాధించారు అని మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? 60-70 వచ్చి జాబ్ రాదా అంటే అది మీకున్న క్యాస్ట్ రిజర్వేషన్ బట్టి, మీరున్న డిస్టిక్లో ఉన్న పోస్టులను బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకే ఒక ఫైనల్ డెసిషన్కి అయితే ఇంకా రాకండి అని మాత్రమే నేను మీకు చెప్తున్నాను అనమాట. అయితే ఇప్పటికే నాకు కామెంట్ల మీద కామెంట్లు పెడుతున్నారు చాలామంది, అక్క ఇన్ని మార్క్స్ వచ్చాయి, ఎనీ ఛాన్స్ ఉంటుందా, అక్క ఇన్ని మార్క్సే వచ్చాయి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఫైనల్ రిజల్ట్ వచ్చే వరకు అందుకే వెయిట్ చేయండి. నార్మలైజేషన్లో ఒక మార్క్స్ యాడ్ అవ్వచ్చు కదా, అటు ఇటు మనం చేంజ్ అవ్వచ్చు. సో అందుకని అలా అని చెప్పి తగ్గుతాయా అంటే మ్యాక్సిమం తగ్గకపోవచ్చు. సేమ్ మీరు ఇప్పుడు రెస్పాన్స్ షీట్లో ఎన్ని మార్క్స్ అయితే చూసారో సేమ్ అవే ఉండొచ్చు, లేదా ఇంకొన్ని మార్క్స్ యాడ్ అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. ఓకేనా గాయస్? సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే డిఎస్సి 3 లక్షల మంది దాకా రాశారు, బట్ కానీ 16,347 మందికి మాత్రమే జాబ్ వస్తుంది. అదొకటి అందరూ గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది సెన్సిటివ్ పీపుల్స్ ఉంటారు కదా, సో వాళ్ళ లైఫ్ ఇదే అని చెప్పి ప్రిపేర్ అయ్యి ఉంటారు. బట్ కానీ ఏదన్నా అందుకనే నేను చెప్తున్నాను, మీరు ఎలాంటి రాంగ్ డెసిషన్ తీసుకోకండి. ఇంకా ఫైనల్ రిజల్ట్ రాలేదు, మెరిట్ లిస్ట్ రావాలి, సెలక్షన్ లిస్టులు ఇవన్నీ రావాలి, అప్పుడు చూసుకుందాం అనమాట. వీటినే బేస్ చేసేసుకుని నాకు ఉద్యోగం రాదు లేదా నాకు ఉద్యోగం వస్తుంది అని అప్పుడే ఒక డెసిషన్కి అయితే రాకండి. ఓకేనా? ఎవరైతే హై స్కోర్ చేశారో 70+, 75, 80 అట్లా హై స్కోర్ చేసి ఉండారో మీరందరికీ కంగ్రాచులేషన్స్ అనమాట. మ్యాక్సిమం మీరు హోప్ అయితే పెట్టుకోవచ్చు. ఏంటక్క అట్లా అనేసావు, 60 వచ్చాయి, నేను ఇప్పుడు హోప్ పెట్టుకోవాలా వద్దా అంటే చెప్పాను కదా, డిస్టిక్లో ఉన్న పోస్టులను బట్టి ఉంటుంది, మీరు క్యాస్ట్ బట్టి ఆధారపడి ఉంటుంది. మెయిన్ రోస్టర్ పాయింట్స్ని కూడా పెట్టుకుని రోస్టర్ పాయింట్ని బేస్ చేసుకుని కూడా ఉంటుంది కాబట్టి నేను నార్మల్గా చెప్తున్నాను. ఓకేనా? సో అయితే అసలు మేము ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళు మేము హోప్ పెట్టుకోవచ్చు అంటే నేను గుంటూరు డిస్టిక్ గురించి చెప్తున్నాను అనమాట. అలా అని చెప్పి నేను చెప్పిందే ఫైనల్ కాదు, ఫస్ట్ మీకు అది మెన్షన్ చేస్తున్నాను. నార్మల్గా నా ఐడియాతో నేను మీకు చెప్తున్నాను. ఆల్రెడీ గతం వీడియోలో కూడా నేను చెప్పాను, అనమాట మీతో. అదర్ దాన్ ఓసీ వాళ్ళు కాకుండా అదర్ దాన్ వేరే క్యాస్ట్లు ఉంటారు కదా, మీరు ఎన్ని మార్క్స్ వస్తే హోప్స్ పెట్టుకోవచ్చు ఏంటి అంటే 68, 67 ఎబోవ్ ఉన్న వాళ్ళు, 67, 68 ఎబోవ్ ఉంటారు కదా, 67+ అనమాట. ఇక దానిపైన ఎన్ని మార్క్స్ వచ్చినా మీరు హోప్ అయితే పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం నార్మలైజేషన్లో ఒక 1 or 2, ఇప్పుడు 68 అని చెప్పాను కదా, నార్మలైజేషన్లో 1 or 2 marks వచ్చినా కొంత బోర్డర్లో ఉండే అవకాశం అయినా ఉంటుంది. మనకి గుంటూరు జిల్లాకి 500 పోస్టులు దాకా ఉన్నాయి కాబట్టి సో నేను అట్లా ఓవరాల్గా చెప్తున్నాను. ఇదేమి కన్ఫర్మేషన్ కాదు, ఇదేమి ఫైనల్ కాదనమాట. నా అంచనా నేను చెప్పాను, అది మీకు కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, దాన్ని నేనేం చేయలేను అనమాట. జస్ట్ నా అంచనా మాత్రమే. ఓకేనా గైస్? ఆ పైన ఉన్న మార్క్స్ కొంత హోప్ అయితే పెట్టుకోవచ్చు. ఏంటి అక్కడ 65 వచ్చాయి, నేను పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అంటే పెట్టుకోవచ్చు. ఎందుకంటే రేపు నార్మలైజేషన్ ఒక 3-4 మార్క్స్ కలిస్తే చెప్పలేం కదా, ఒక్కొక్కరికి 4 మార్క్స్ దాకా యాడ్ అవ్వచ్చు, ఒక్కొక్కరికి 2 మార్క్స్ యాడ్ అవ్వచ్చు. అందుకని ఫైనల్ డెసిషన్ ఫైనల్ మనం ఇప్పుడు చెప్పలేమనే చెప్తున్నా. బట్ కానీ మీరు అసలు ఊరుకోవట్లేదు కాబట్టి, సో చెప్పమంటున్నారు కాబట్టి నా అంచనాతో నేనైతే చెప్తున్నాను అనమాట. ఓకేనా? మీ క్యాస్ట్లో ఎంతమంది రాశారో, ఎన్ని మార్క్స్ స్కోర్ చేశారో మనకైతే తెలియదు. బట్ కానీ సో చాలామంది మంచి మార్క్స్ స్కోర్ చేశారనమాట ఈ డిఎస్సిలో. సో నో ప్రాబ్లం, ఓకేనా? సో అయితే చాలామంది అక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమేమి తీసుకెళ్ళాలి పలానా అని డౌట్లు అడుగుతున్నారు. సో ఆల్రెడీ దాని మీద నేను వీడియో అయితే చేశాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన వీడియో ఉంటుంది, చూడండి. అలానే డిఎస్సి సెలక్షన్ ప్రాసెస్ ఏంటనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. బట్ అయితే ఇప్పుడే కదా మనకి రెస్పాన్స్ షీట్లు రిలీజ్ అయ్యాయి. సో ఫైనల్ రిజల్ట్ త్వరలోనే రాబోతుంది కాబట్టి ఫైనల్ రిజల్ట్ వచ్చాక మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరికి ఏ క్లారిటీ లేదు. సో హైయెస్ట్ వచ్చిన వాళ్ళు హ్యాపీ, అసలు తక్కువ పూర్తిగా 50 బిలో వచ్చిన వాళ్ళు not happy. But మిడిల్లో ఉంటారు చూడండి, వీళ్ళకు ఉంటుంది టెన్షన్ అనమాట. అరే బాబు నాకు ఇప్పుడు అటు వచ్చాయి వస్తుందా రాదా అన్న టెన్షన్ ఉంటుంది కదా. సో అలా అనమాట. అందుకని ఫైనల్ రిజల్ట్ వచ్చే వరకు మనం దేని మీద డిపెండ్ అవ్వద్దు, ఓకేనా? సో ఈలోపు మీరు ప్రశాంతంగా పీస్ఫుల్గా రిలాక్స్ అవ్వండి. ఏ జరగాల జరుగుతుంది. ఇప్పుడు నుంచి మనం చేంజ్ చేసేది ఏం లేదు. జరిగేదాన్ని మనం చూసి జరిగేదాన్ని మనం చూడడం తప్ప మనం ఏం చేయలేం కదా. సో అందరూ అప్పటి వరకే వెయిట్ చేయండి. సో ఆగస్ట్లో మనకి డిఎస్సి ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసి పోస్టింగ్ అయితే ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే మంచి స్కోర్ సాధించి కన్ఫామ్గా మాకు జాబ్ వస్తుంది అనుకుంటారో మీరు ఈలోపు అన్ని సర్టిఫికేట్ని రెడీ చేసి పెట్టుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.